ఇప్పటి వరకు పూరిళ్లలో దుర్భర జీవనం సాగిస్తున్న అల్లూరి అనుచరుడు గంటందొర వారసులకు కొత్త ఇంటి కల సాకారమైంది. ప్రభుత్వ సహకారంతో నాగార్జున కన్స్ట్రక్షన్స్ కంపెనీ సిఎస్ఆర్ నిధులతో జీ ప్లస్ టూగా రెండు భవన సముదాయాలు నిర్మించింది. అల్లూరి జిల్లా కొయ్యూరు మండలం బట్టపనుకుల పంచాయతీ లంకవీధిలో నిర్మించిన ప్లాట్లను గాం గంటందొర కుటుంబానికి అందజేశారు.
స్వాతంత్ర పోరాటంలో తెల్లదొరలపై వీరోచిత పోరాటం చేసిన మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు. ఈ పోరాటంలో ఆయన వెంట నడిచిన వ్యక్తుల్లో ప్రముఖంగా చెప్పుకోదగిన వ్యక్తి గంటం దొర. అయితే కొన్ని దశాబ్దాలుగా ఈయన వారసులు అత్యంత దీనస్థితిలో కాలం వెళ్లదీస్తున్నారు. వీరి దుస్థితిపై కథనాలు సైతం ప్రసారం కావడంతో ప్రభుత్వ సహకారంతో ముందుకొచ్చిన దాతలు ఇళ్లు నిర్మించి వారికందించారు. నాగార్జున కన్స్ట్రక్షన్ కంపెనీ అన్ని వసతులతో కూడిన గృహ సముదాయాన్ని నిర్మించింది. రెండున్నర కోట్ల వ్యయంతో నిర్మించిన పన్నెండు ప్లాట్లను ఎన్సీసీ సంస్థ chairman Durgaprasad, executive director Gopalakrishnamraju, collector Dinesh Kumar Gantam Dora వారసులకు అందజేశారు. N C C founder chairman Alluri Venkata Satyanarayana ఇచ్చిన హామీ మేరకు గృహాల్ని నిర్మించి ఉచితంగా ఇచ్చారు. గంటం దొర వారసులైన బుచ్చిదొర, లక్ష్మణదొర, బోడిదొర, తెల్లనదొర, సోమన్న దొరలకు చెందిన పదకొండు మంది సంతానానికి అధునాతన వసతులతో గృహాలు నిర్మించడంతో వారు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
అది నాకు చాలా ఆనందంగా ఉంది. మేము ఇటువంటి హౌసుల్లో మేము ఇలాంటి ఇంట్లో ఉంటామన్న విషయం మాకు కల్లో కూడా అనుకోలేదు సార్. ఎందుకంటే మా పరిస్థితి ఎలా ఉంటుందనే విషయం మాకు మాత్రమే తెలుసు. చాలామంది రావడం, వెళ్ళడం, చూడడం, చెప్పడం అనేదే తప్ప చేయడం అనేది జరగలేదు. కానీ మా పరిస్థితిని తెలుసుకొని నడింపల్లి నానిరాజు గారు ముందుకొచ్చి మాకు రెండు బ్లాకులుగా రెండు అపార్ట్మెంట్స్ అనేది కట్టడం జరిగింది. అందులో పదకొండు మందికి పదకొండు ఫ్లాట్లు నిర్మించడం జరిగింది, ఇవ్వడం జరుగుతుంది. నడింపల్లి నానిరాజు గారికి నాగార్జున కన్స్ట్రక్షన్ ఎన్సీసీ సంస్థ తరపున వాళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను సార్.
అయితే ఇన్నాళ్ళ నాటికి నాన్నగారికి ఒకసారి మరి మోడీ గారి దగ్గర నుంచి పిలుపు వచ్చింది. భీమవరం వెళ్ళామండి. ఆ తర్వాత ఈ ఇల్లులు కట్టడానికి మరి క్షత్రియ సంఘం రాజులు కట్టారు, కట్టడం మొదలు పెట్టారు, పూర్తి చేశారండి. చాలా సంతోషం అండి. ఇన్నాళ్ళు లేని పాకల్లో, పందుల్లో, పాముల దగ్గర ఇలా, ఇలా ఉన్న పరిస్థితుల నుంచి ఇంతవరకు తీసుకొచ్చింది క్షత్రియ సంఘం అండి. మరి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
సమరయోధులు గంటం దొర త్యాగాల్ని గుర్తించి వారి వారసులకు ఇల్లు నిర్మాణం చేసినట్లు ఎన్సీసీ సంస్థ చెబుతోంది. గంటం దొర వారసులకు ఇల్లు ఇవ్వడంతో పాటు స్కిల్ డెవలప్మెంట్లో శిక్షణ ఇచ్చి ఉపాధి కల్పించే ప్రయత్నం చేస్తున్నామని సంస్థ చైర్మన్ దుర్గాప్రసాద్ చెప్పారు. అల్లూరి సీతారామరాజుతో కలిసి గంటం దొర చేసిన పోరాటాలు మరువలేనివని కొనియాడారు.
ఈ అల్లూరి సీతారామరాజు గారి అనుంగు శిష్యుడైన దొరగారి వాళ్ళ కుటుంబానికి పదకొండు ఫ్లాట్లు కట్టి ఈరోజు వాళ్ళకి అందజేయడం జరుగుతుంది కలెక్టర్ గారు వచ్చిన తర్వాత. ఇది మా founder chairman Padmashri doctor A V S Raju గారు ఆయనని ప్రెసిడెంట్ మన ఆనరబుల్ ప్రెసిడెంట్ ముర్మురు గారు సత్కరించిన సందర్భంలో ఆవిడకి ప్రామిస్ చేశారు, మేము వీళ్ళని అలా చెట్టు పుట్టుక వదిలేయము, మేము వాళ్ళకి పక్కా ఇల్లు కట్టించిస్తామని చెప్పి.
సో ఆ- ఆ రోజు ఇచ్చిన ప్రామిస్ని బట్టి ఈ రోజు మేము వాళ్ళకి కట్టించి ఇవ్వడం జరుగుతుంది. దీని బడ్జెట్ అప్పుడు రెండు కోట్లు అనుకున్నాం, కానీ టూ పాయింట్ ఫైవ్ క్రోర్స్ అయింది. దీనికి రాష్ట్ర ప్రభుత్వం స్థలం ఇచ్చింది. దాని తర్వాత మాకు కావాల్సిన ఎలక్ట్రిసిటీ, వాళ్ళకి కావాల్సిన వాటర్ సదుపాయాలు అన్నీ అరేంజ్ చేశారు. అలాగే ఇక్కడికి రావడానికి అప్రోచ్ రోడ్ కూడా ఇంతకుముందు బాగుండేది కాదు. ఇప్పుడు మీరు చూసుంటారు, మంచి బ్లాక్ టాప్ రోడ్ వేసి గవర్నమెంట్ వాళ్ళే ఇచ్చారు. ఇది ఇక్కడితో కాకుండా వీళ్ళకి ఫర్దర్ కూడా సస్టెనెన్స్ ప్రొవైడ్ చేయాలనే ఉద్దేశంతో ఉపాధి కల్పించాలని వాళ్ళకి ఏదో స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ కూడా ఐటీడీఏ సహాయంతో చేద్దామని, అలాగే వైద్య సదుపాయాలు సదుపాయాలు కూడా చేయాలనే ఆలోచనతో ఉన్నాం.
అల్లూరి వెంట నడిచిన స్వాతంత్ర పోరాట యోధుడు గంటందొర వారసులకు దేశం తరపున చేసే ప్రతి నమస్కారంగా ఈ పక్కా గృహాల నిర్మాణం ఆలోచన చేసినట్లు అల్లూరు జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ చెప్తున్నారు.
గమ్ గంటం ద్వారా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి పదకొండు ఫ్యామిలీస్కి ఇక్కడ ఎన్సీసీ ఫౌండేషన్స్ అండ్ నిర్వాహం కలిపి ఒక చక్కగా ఒక అపార్ట్మెంట్స్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఏడు వందల స్క్వేర్ ఫీటు కార్పెట్ ఏరియా ఉంటున్న జీ ప్లస్ టూ అపార్ట్మెంట్స్ కట్టేసి వాళ్ళందరూ కూడా ఒక అభిమానంతో వాళ్ళు జీవించడానికి ఒక మంచి ఒక అవకాశం ఇచ్చారు. సో అదన్నీ కూడా మన అందరూ కూడా అభినందించాలి. క్షత్రియ పరిషత్ వాళ్ళు కూడా దగ్గర ఉండి ఈ కార్యక్రమంలో విజయవంతం చేశారు. సో ఇట్లాంటి చక్కటి కార్యక్రమం చేసిన నాగార్జున కన్స్ట్రక్షన్ కంపెనీ వాళ్ళు నిర్వాహం అందరికీ కూడా నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుసుకున్నాను.